Audio Jungle. Audio Jungle.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా, సుభిక్షంగా, సుపరిపాలన తొలి అడుగులు, అందరూ సంతోషంగా ఉన్నారు. వీరిలో ముఖ్యంగా అన్నదాత రైతన్నలు ఏదైతే గత 50 రోజులుగా యూరియా అందదేమో, యూరియా దొరకదేమో, యూరియా ఇక రాదేమో అనే భయం నుంచి సంతోషంగా ఈరోజు యూరియా ఎక్కడ కావాలన్నా, ఈరోజు మా దగ్గరికి ఎవరైనా యూరియా దొరకలేదని వచ్చినా క్షణాల్లో యూరియా అందించే స్థాయికి తీసుకొచ్చాం. అయితే రాష్ట్రంలో ప్రతి రైతు ఈరోజు సంతోషంగా ఉన్నాడు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. కానీ విషం చిమ్మే విపక్ష విష సర్పాలు మాత్రం సంతోషంగా లేరు. వాళ్ళకి ఇంకా కడుపు మంటగానే ఉంది, ఇంకా బాధలోనే ఉంది. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి జరుగుతుంది, 12 నెలలు 14 నెలల్లోనే అద్భుతమైన సుపరిపాలన, సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తు అనే త్రిశూల వ్యూహంతో రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటే, ఇంత మంచి ప్రజలకు జరుగుతుంటే, యూరియా కూడా అన్ని కూడా ప్రతి చోట యూరియా అందరికి వచ్చి రైతులందరూ ప్రశాంతంగా ఉంటే, ఇంత మంచి జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం రాష్ట్రంలో ఇంత మంచి జరిగితే ఎట్లా, ఇంత మంచి అడుగడుగునా జరిగితే ఇక జగన్ కథ కంచికే అని అర్థమై ఇంకా ఏదో ఒకటి ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి, అలజడి సృష్టించాలి, ఆ ప్రశాంతత లేకుండా చేయాలి అనే ఒక కుటిల వ్యూహంతో 11 సీట్లకి నువ్వు పనికిరావని 11 సీట్లకే ప్రజలు పరిమితం చేసిన, ప్రతిపక్ష హోదా కూడా నీకు వద్దు, చంద్రబాబే ముద్దు అని ప్రజలు చిలక చెప్పినట్టు చెప్పినా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడంటే పిచ్చి పరాకాష్ఠకు చేరింది జగన్ రెడ్డి గారికి. ఫ్రస్ట్రేషన్లో, ఇరిటేషన్లో, లిమిటేషన్లో దాటి ప్రవర్తిస్తున్నాడు. ప్రజా ఆగ్రహానికి గురయ్యాడు, మళ్ళీ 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 గురవుతూనే ఉంటాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని కూడా వైసీపీ విష ఆలోచనలు చేసే విషం చిమ్మే నాయకులకి తెలియజేస్తూ చూపించండి. ఈరోజు ఏ రైతునైనా నాకు ఎరువు దొరకలేదు అని ఎవరైనా ఉన్నారా చూపించమని అడుగుతున్నా. దాంట్లో భాగంగా ఈరోజు ఎక్కడైనా తగ్గినా కానీ అరక కొరకు ఎక్కడైనా మిగిలిపోయినా వాళ్ళందరూ కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నాం. నాయకులు, కూటమి నాయకులంతా కూడా ఫీల్డ్లో ఉన్నాం, అధికారులు ఫీల్డ్లో ఉన్నారు, కలెక్టర్, జేసీ అందరూ ఫీల్డ్లో ఉన్నాం. రైతులందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా ఉన్నారు. రైతులను ఆదుకున్న ప్రభుత్వం మాదే అని కూడా ధైర్యంగా తెలియజేస్తున్నాం. ఈ 12 నెలల్లో సాగు కాలంలో మురుగు కాలువ అభివృద్ధి చేయగలిగాం. ఈ 12 నెలల్లో నీటి సంఘాలు వేసుకున్నాం, రైతుల్నే భాగస్వాములు చేస్తాం. ఈ 12 నెలల్లో ఏదైతే పిఎస్సీలకు సంబంధించి 3 మెన్ కమిటీ వేసుకున్నాం, రైతులకి లోన్లు ఇచ్చే విషయంలో కానీ, పరికరాలు ఇచ్చే విషయంలో కానీ, ఇతర సహాయంగా ఉండటానికి కూడా అన్ని విధాలుగా ఆదుకుంటూ ధాన్యం డబ్బులని రికార్డు స్థాయిలో గంటల్లో అందించిన ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో. ఇంత మంచి జరుగుతుంటే, అందరూ సుభిక్షంగా ఉంటే ఎందుకు ఈ ఏడుపు?
జగన్ రెడ్డి గారు ఇక్కడ విషం చిమ్మే విపక్ష నేతలు ఎందుకు ఏడుస్తున్నారు? ఎన్నికలంటే 3 నెలలు 6 నెలలు ఎన్నికలు వచ్చే సమయానికి మీరు స్పందించాలి. ఎన్నికల రాజకీయం చేయండి, అంతేగాని అడుగడుగునా మీ జీవితమే నరనరాల్లో విషం చిమ్మే రాజకీయం చేస్తే ప్రజలు కూడా చీకొడతారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని హితవు పలుకుతూ రైతులందరికీ కూడా తెలియజేస్తున్నా, అందరూ సంతోషంగా ఉన్నారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మా వద్దకు రండి. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మొన్న చినముత్తేవిలో వైసీపీ వాళ్ళు చేసిన యాగి ఎంత అంతా కాదు యూరియా మీద, దాన్ని ఏదో మేము సొసైటీ ద్వారా తెచ్చిన దాన్ని దళారులకు అమ్మేసామని ఒక విష ప్రచారం చేసి దాన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టడం మీరంతా గమనించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో మేము పారదర్శకంగా ఎమ్మెల్యే గారు నిడుమోల్లో వచ్చిన యూరియా అయినా ఇంకోసారి నుంచి తెచ్చి అక్కడ ఇవ్వటం అనేది ఆయన యొక్క నిదర్శనం. అంటే ఇంత పారదర్శకంగా జరుగుతాయిందంటే ఒక మన ఎమ్మెల్యే గారు యొక్క చాకచక్యంతో తీసుకొచ్చిన అటు కలెక్టర్ గారు కానీ జేసీని కానీ మాట్లాడి ఈ విధంగా అందుబాటులో తీసుకురావడం అనేది చరిత్రలో పెద్ద మరుపురాని ఘట్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు వరకు ఒక్క ఎకరా ఏదైనా యూరియా లోటు వచ్చి అది ఏమన్నా కుచించుకుపోయిన ఒక ఎకరం చూపించండి ఎక్కడైనా సరే మహబూబ్ మండలంలో, అదే చినముత్తేవి గ్రామంలో చూపించండి ఒక ఎకరం ఎక్కడన్నా కుచించుకుపోయి ఎరుపు బుడ్డేసిపోయి ఏదన్నా తాలు లాగా అయిపోయిన సందర్భం ఒక ఎకరం చూపిస్తే మీరు దాన్ని మీరు నిరూపించుకున్నట్టు తప్పితే దీన్ని కేవలం కావాలని విష ప్రచారం చేయటం అనేది జరిగింది. ఒక పార్టీకి ఏదో ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావాలి తెలుగుదేశం పార్టీ కూటమికని చేసిన విష ప్రచారంలో ఏదో ఒక భాగం అని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళు రాజకీయం చేసుకోవడానికి శవాలు దొరక్క యూరియా మీద పడిన విషయం మీ అందరికీ తెలిసిందే. యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం అయిన విషయం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సరిపడ యూరియా తెప్పించి రైతులకి అందించడం జరిగింది. ఎక్కడన్నా యూరియా లేక పాడైపోయిన చేనుని వీళ్ళు ఎక్కడ చూపించరు, చూపించలేరు. గతంలో ధాన్యం వేస్తే డబ్బులు చేయో లేదో కూడా తెలవదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 24 గంటల్లో డబ్బులు 24 గంటల్లో రైతుకు జమ అవుతా అంటే చూసి తట్టుకోలేక అసలు మన పరిస్థితి ఏంట్రా, మన కర్మ ఏంట్రా అని చెప్పి అసలు తట్టుకోలేక ఈ పసలేని ఈ పనికి మాలిన ఆరోపణలు చేయటం తప్పితే ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. ప్రస్తుతం అన్ని చేలు పచ్చగా కళకళలాడుతాయి, ధాన్యం రేపు బ్రహ్మాండమైన దిగుబడి రాబోతా ఉంది. దీని అంతటికీ కారణం ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థని కూటమి దృష్టిలో ఉంచుకుని పారే నీరు, పోయే నీరు రెండు కూడా, రెండు ఛానల్స్ కూడా అద్భుతంగా సంవత్సరంలో బాగు చేయడం వల్ల ఈ రోజు మురుగు కూడా ఇబ్బంది లేకుండా ఉండి చక్కటి పంటలు పండుతానికి సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతులంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.